అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఇక్కడ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ప్రత్యేకంగా నంద్యాల జిల్లా సంబంధించి ఓ శాసన సభ్యులు వారి యొక్క కుటుంబ సభ్యుల అత్యధిక జోక్యం వల్ల ఈరోజు నియోజకవర్గంలో అయితేమి, జిల్లాలైతేమి ఆ శాసనసభ్యులు గారు ఏకాకిగా మిగిలిపోయారు అని ఒక చర్చ అయితే నడుస్తుంది. ప్రతి విషయంలో అక్రమ మట్టి విషయంలో అయితేమి, మద్యం విషయంలో అయితేమి, చివరిగా చికెన్ మీద కూడా కేజీకి పది రూపాయలు వసూలు చేసే విషయంలో అయితేమి ఆవిడ యొక్క కుటుంబ సభ్యుల జోక్యం చాలా ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. దీని మీద ఇప్పటికే టీడీపీ అధినాయకత్వానికి, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా స్థాయి నేతలు ఇప్పటికే కబురందించినట్లు తెలుస్తుంది. ఏదేమైనా ఈ శాసనసభ్యులు గారు ఇప్పటికైనా మనసు మార్చుకొని ప్రజలు గెలిపించింది మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను కాదు అనే విషయాల్ని వాళ్ళు అర్థం చేసుకుంటే మాత్రం తప్పనిసరిగా భవిష్యత్తులో మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని అట్లా కాకుండా కుటుంబ సభ్యుల పెత్తనాన్నే మీరు ఏరికోరి తెచ్చుకొని వాళ్ళకే ఒత్తాస పలుకుతుంటే మాత్రం ప్రజలు క్షమించరు. ప్రజల ఇప్పటికే వ్యతిరేకత వచ్చింది అని మనం చెప్పవచ్చు. ధన్యవాదాలు.